దేశంలో ఏ ప్రభుత్వానికి లేనంత మంది సలహాదారులు జగన్ సర్కారుకున్నారు. వీరిచ్చే గొప్ప సలహాలేంటో ఎవరికీ తెలియదు. వాళ్ళని అడ్వైజర్లుగా నియమించిన జగన్ రెడ్డికే వాళ్ళు ఏం సలహాలిచ్చారో తెలియని పరిస్థితి. బూతులు మాట్లాడే పోసాని దగ్గర నుంచి నీతులు చెప్పే sajjala వరకు అంతా సలహాదారులే. వీరికి ఈ ఐదేళ్లలో జగన్ సర్కారు సమర్పించుకుంది వందల కోట్లలోనే ఉందనేది విపక్షాల మాట. ఒకప్పుడు సలహాదారుడిగా పదవి ఇచ్చారంటే సదరు వ్యక్తి సంబంధిత శాఖలోనూ వృత్తిలోనూ ఎక్స్పర్ట్ ఉన్నవారై ఉండేవారు. కానీ ఇక్కడ ఏమీ తెలియని వేలుముద్ద వెంకట్రావులను సలహాదారులుగా నియమించి ycp సరికొత్త అధ్యాయానికి తెరతీసింది. సరే, అస్మదీయులు ఒకరికో ఇద్దరికో ఆ పదవులిచ్చి ఆనందపడ్డారులే, ఊరుకుంటే పోలే అనుకుంటే ఏకంగా ఎనభై తొమ్మిది మంది సలహాదారులట. వారి అర్హతలు ఏ ప్రాతిపదికన ఆ పదవులు కట్టబెట్టారో మాత్రం జగన్ సర్కార్ చెప్పదట. ఇదే విషయంపై ఆ మధ్య హైకోర్టు సైతం తప్పుపట్టింది. జగన్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎంతమంది సలహాదారుల్ని నియమించిందో, వారికి ఎంత జీతం చెల్లిస్తున్నారో తెలియజేయాలని కోర్టు కోరింది కూడా. ycp పాలనలో సదరు సలహాదారుల కోసం ప్రభుత్వం అక్షరాలా ఇప్పటి వరకు ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు చేసింది. అందుకే ప్రభుత్వం నియమించిన సలహాదారులు ఎవరూ ఇప్పటి వరకు ఎన్ని సలహాలు ఇచ్చారు, వారికి ఎంత మేర ఖర్చు చేశారు అనే వివరాలపై జగన్ రెడ్డి శాసనసభ వేదికగా సమాధానం చెప్పాలని విపక్ష పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక్కడ హైలైట్ పాయింట్ ఏంటో తెలుసా? ఒక్క sajjala కోసం ఏకంగా నూట నలభై కోట్లు ఖర్చు పెట్టినట్లు జగన్ సర్కార్ చెబుతోంది. మరి నూట నలభై కోట్లకు విలువైన సలహాలు sajjala వారు ఏమిచ్చుంటారబ్బా అనే చర్చ సోషల్ మీడియాలో జరుగుతోంది. అసలు ఎనభై తొమ్మిది మంది సలహాదారుల పేర్లైనా జగన్ చెప్పే పరిస్థితి ఉందా అన్న ప్రశ్న సైతం వ్యక్తమవుతోంది. తనకు భజన చేసిన వాళ్ళందరికీ ప్రభుత్వ సలహాదారుల పదవులు కట్టబెట్టేశాడు జగన్ రెడ్డి. ఎనభై తొమ్మిది మంది సలహాదారులో ఒక్కొక్కరికి లక్షల్లో జీతం, ప్రభుత్వ సౌకర్యాలు, అలవెన్సులు, కారు, పెట్రోలు. ఒక్కడైనా ఒక్క పనికొచ్చే సలహా ఇచ్చాడా అంటే భూతద్దం పెట్టి వెతికినా కనిపించదు. ఒక ఆయనకు వ్యవసాయం గురించి ఏమీ తెలియదు, కానీ అగ్రికల్చర్ సెక్టార్కి అడ్వైజర్ ఆయనే. ఇంకొక ఆయన వెల్ఫేర్ అంటే అర్థం కూడా తెలియదు, ఆయన సంక్షేమ శాఖ సలహాదారుడు. ఇలా ycp సర్కార్ అస్మదీయులందరికీ సలహాదారుల పోస్టులు ఇచ్చేసి ప్రభుత్వ ఖజానాకు పెద్ద బొక్క పెట్టేశారు. నచ్చినోడికి మెచ్చినోడికి భజన చేసినోడికి సలహాదారుల పదవులిచ్చుకుంటూ పోయారు. పోసాని తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుగుదలకు ఏం సలహాలిచ్చాడో, మీడియా వ్యవహారాలపై మరి నటుడు ఆలీ ఎన్ని అడ్వైజులు ఇచ్చాడో, జోగినాయుడు అసలు ఏ శాఖకు సలహాలిచ్చాడో అతనికే తెలియని పరిస్థితి. కానీ ఐదేళ్లలో వీరి వల్ల ప్రజాధనం ఆరు వందల ఎనభై కోట్లు లూటి అయ్యింది. ప్రభుత్వ సలహాదారుల లిస్టు, వారి జీతాలు, ఈ ఐదేళ్లు వారిచ్చిన అమూల్యమైన సలహాలపై జగన్ సర్కార్ శ్వేతపత్రం విడుదల చేసే దమ్ముందా అంటూ విపక్షాలు అడుగుతున్నాయి. ఇష్టం వచ్చినట్లు సలహాదారులను నియమించుకుని ఇలా జనం సొమ్మును దోచిపెట్టడంపై ప్రజా సంఘాలు సైతం ఫైర్ అవుతున్నాయి.